Telangana Public Service Commission Hyderabad నుంచి Group-3 సర్వీసెస్కు సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ షెడ్యూల్ చేయడం జరిగింది. 10వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు ఉన్నది. ఈ 10వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు మనం ఒక checklist సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ బేసిక్ ఇన్ఫర్మేషన్ డేటా ఏ విధంగా ఫిలప్ చేయాలనో నేను ఈ వీడియోలో చెప్తా. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మొదటగా tgpsc ఐడి ఇక్కడ రాయాల్సి ఉంటుంది. tgpsc ఐడి అంటే ఓటీఆర్లో కూడా ఉంటుంది. వన్ టైం రిజిస్ట్రేషన్ చేసినప్పుడు tgpsc ఐడి జనరేట్ అయి ఉంటుంది. మన హాల్ టికెట్లో ఉంటుంది, అప్లికేషన్లో కూడా ఉంటుంది. అప్లికేషన్ చేసినప్పుడు వచ్చినటువంటి అప్లికేషన్ ఐడి ఇక్కడ రాయాలి. తర్వాత హాల్ టికెట్ నెంబర్, ఎగ్జామ్ పోయినప్పుడు మన దగ్గర హాల్ టికెట్ ఉంటుంది, ఆ హాల్ టికెట్ నెంబర్ ఇక్కడ రాయాలి. ఈ డేట్ ఆఫ్ వెరిఫికేషన్ అనేది మనకు ఆల్రెడీ 4 పీడిఎఫ్లు Group-3కి సంబంధించి 4 పీడిఎఫ్లు ఇచ్చారు. ఆ 4 పీడిఎఫ్లు కూడా డౌన్లోడ్ చేసి మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేసిన. అసలు మనకి ఏ రోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉందనేది అందులో క్లియర్గా ఉంది, చెక్ చేసుకోవాలి. ఒకవేళ మనకు 10 తారీఖు రోజే ఉన్నదనుకోండి, 10/11/2025, ఫోర్నూన్ ఉంటే ఫోర్నూను, మార్నింగ్ సెషన్ ఉంటే ఫోర్నూను, ఆఫ్టర్నూన్ సెషన్ ఉంటే ఒకవేళ ఏఎన్, ఈ విధంగా ఎంటర్ చేయాలి. ఫోటో అతికించాలి. ఈ కింద ఎస్ఎస్సి మెమోలో మీ పేరు ఏ విధంగా ఉంటే ఆ విధంగా ఇక్కడ రాయాలి. తర్వాత ఫాదర్ నేమ్ ఇక్కడ రాయాలి, మదర్ నేమ్ ఇక్కడ రాయాలి. జెండర్ మేల్ అయితే ఇక్కడ టిక్ చేయండి, ఫీమేల్ అయితే ఇక్కడ టిక్ చేయండి. డేట్ ఆఫ్ బర్త్ కూడా ఎస్ఎస్సి మెమోలో ఏదైతే ఉందో అది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఈ విధంగా రాయాలి. 1/7/2022 వరకు ఏజ్ ఎంత అవుతుంది? 19 సంవత్సరాల 8 నెలల 10 రోజులు అనుకోండి. ఈ విధంగా రాయాల్సి ఉంటుంది. ఏజ్ రిలాక్సేషన్ ఉంటే ఇప్పుడు మనకు తెలంగాణ గవర్నమెంట్ ఎంప్లాయీ ఇట్లంగా అయితే 01 అని రాయాలి. ఒకవేళ ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఉంటే 02 అని రాయాలి. ఎన్సీసీ అయితే 03 అని రాయాలి. ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్ అయితే 04 అని రాయాలి. 04 ఆ బాక్స్లో రాయాలి. ఆ తర్వాత మనకి ఏజ్ రిలాక్సేషన్ ఎంత ఉంది, ఎన్ని సంవత్సరాలు ఉంది ఇక్కడ మనము ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్ అయితే 3 ఇయర్స్ ఉంటుంది కాబట్టి 2 ఇయర్స్ 12 మంత్స్ ఎంత ఎక్సెస్ అయింది అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. 30/12/2022 వరకు బేసిక్ డీటెయిల్స్, క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఇక్కడ ఎంటర్ చేయాలి. రెగ్యులర్ మోడ్ అయితే రెగ్యులర్ మోడ్ అని ఇక్కడ టిక్ చేయాలి. ఒకవేళ డిస్టెన్స్ అయితే డిస్టెన్స్ ఇక్కడ టిక్ చేయాలి. డిగ్రీ క్వాలిఫై అయినటువంటి డిగ్రీ ఏది, బీఎస్సీ, ఎంపీసీ అయితే ఎంపీసీ, ఎంపీసీఎస్ అయితే ఎంపీసీఎస్, ఈ విధంగా రాసి సబ్జెక్ట్స్ కూడా ఇక్కడ రాయాలి. మ్యాథ్స్, ఫిజిక్స్, కంప్యూటర్ సైన్స్, ఈ విధంగా మీది ఏదైతే అది రాయండి. ఎప్పుడు క్వాలిఫై అయినరు, అర్హత సాధించిన డేట్ ఏది, 30/12/2022 లోపలనే ఉండాలి. మనకు 10/10/2022 క్వాలిఫై అయితే ఈ విధంగా రాయాలి. అది ఏ యూనివర్సిటీ, ఏ యూనివర్సిటీ కింద మీ డిగ్రీ అయిపోయింది, ఉస్మానియా అయితే ఉస్మానియా యూనివర్సిటీ అని రాయండి. కొన్ని పోస్ట్ కోడ్లకు స్పెషల్ క్వాలిఫికేషన్ అవసరం ఉంది. అదే 31వ పోస్టు. ఈ 31వ పోస్టుకు సంబంధించి ఏ డిగ్రీ చేసిరు, ఎంపీసీ అయితే ఎంపీసీ, బీఎస్సీలో ఎంపీసీ, ఈ విధంగా ఎంటర్ చేసి అవి ఏమేమి సబ్జెక్టులు ఉన్నాయో ఇక్కడ రాయాలి. ఎప్పుడు పాస్ అయినామో ఇక్కడ రాయాలి. ఏ యూనివర్సిటీ ప్రకారం పాస్ అయినాం, ఏ యూనివర్సిటీలో పాస్ అయినాం అనేది ఇక్కడ రాయాలి. పోస్ట్ కోడ్ నెంబర్ 42కి సంబంధించి కూడా ఒకవేళ మీరు రెగ్యులర్ మోడ్లో అయితే ఇట్లా టిక్ చేయండి, డిస్టెన్స్ అయితే ఇట్లా టిక్ చేయండి. ఎప్పుడు క్వాలిఫై అయినరు ఆ డేట్ ఇక్కడ మెన్షన్ చేయండి. ఓకేనా. తర్వాత డిగ్రీ ఏది, తర్వాత ఏవేం సబ్జెక్ట్స్ ఉన్నాయి, ఏ యూనివర్సిటీ, కాలేజ్ నేమ్ ఇక్కడ ఎంటర్ చేయాలి. అవి కాకుండా డిగ్రీ ఏ డిగ్రీ చేసిరు, ఎస్బీ టెట్లో ఇట్లంగా మీరు క్వాలిఫై అయి ఉంటే ఇక్కడ కోర్స్ నేమ్ ఏంది, కంప్లీట్ అయింది ఎప్పుడు. పోస్ట్ కోడ్ నెంబర్ 60, 60కి మీరు రెగ్యులర్ మోడ్ అయితే రెగ్యులర్, లేకపోతే డిస్టెన్స్ అని పెట్టండి. ఎప్పుడు క్వాలిఫై అయిన డేట్ వేయండి. డిగ్రీలో మీరు క్వాలిఫై అయినటువంటి సబ్జెక్ట్స్ అంటే ఆర్ట్స్ అయితేనే ఇక్కడ టిక్ చేయండి, డిగ్రీ సైన్స్ అయితేనే ఇక్కడ, కామర్స్ అయితే ఇక్కడ, ఈ విధంగా టిక్ చేయండి. పీజీడీసీఏ ఎప్పుడు అయిపోయింది, ఏ కాలేజీలో అయిపోయింది, ఇప్పుడు టైప్ రైటింగ్ అనేది కంప్లీట్ చేసిరా, ఎస్ అయితే ఎస్ మీద టిక్ చేయండి, నో అయితే నో మీద టిక్ చేయండి. పోస్ట్ కోడ్ 105, 105కి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ రాయాలి. డిగ్రీలో ఏ కోర్సు, ఎప్పుడు పాస్ అయినావు, ఏ కాలేజీలో పాస్ అయినావు, ఏ యూనివర్సిటీలో పాస్ అయినావు, ఆ లొకేషన్ ఎక్కడుంది, ఉస్మానియా అయితే హైదరాబాదు, పాలమూరు అయితే మహబూబ్ నగర్, ఈ విధంగా ఎంటర్ చేయాలి. దాంతోపాటు ఈ క్వాలిఫికేషన్ కూడా అవసరం. Government technical examination type writing ఎప్పుడు పాస్ అయినావు, తెలుగు టైప్ రైటింగ్ హయ్యర్ ఎప్పుడు, తెలుగు టైప్ రైటింగ్ లోయర్ ఎప్పుడు. ఇక్కడ తెలుగు టైప్ రైటింగ్ హయ్యరా లోయరా అనేది టిక్ పెట్టి ఇంగ్లీష్ లోయరా అనేది ఇక్కడ రాయాలి. ఇక్కడ క్యాస్ట్ డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ అయితే ఇక్కడ టిక్ చేయండి, ఎస్సీ అయితే ఇక్కడ, ఎస్టీ అయితే ఇక్కడ, బీసీలో ఏబిసి, ఇక్కడ మీది ఏదైతే అది ఒక్కటే టిక్ చేయాలి. ఈ డీటెయిల్స్ అఫీషియల్స్ ఫిలప్ చేస్తారు, మీరు చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ బీసీ క్యాండిడేట్స్ అయితే నాన్ క్రిమి లేయర్ సర్టిఫికేట్ను ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. అది తెచ్చిందా లేదా అనేది ఇక్కడ టిక్ చేయాలి. ఎస్ ఉంటే ఎస్, లేకపోతే నో, దాన్ని ఎన్క్లోజ్ చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి ఈ డీటెయిల్స్ అఫీషియల్స్ అక్కడ ఉన్నటువంటి అఫీషియల్స్ ఫిలప్ చేసుకుంటారు. ఇక డిజబిలిటీకి సంబంధించి విహెచ్ అయితే విహెచ్ టిక్ చేసి పర్సంటేజ్ రాయాలి, ఓహెచ్ అయితే ఓహెచ్ టిక్ చేసి పర్సంటేజ్, హెచ్హెచ్ అయితే ఎంహెచ్ అయితే ఈ విధంగా పర్సంటేజ్ రాయాలి.
స్పోర్ట్స్ రిజర్వేషన్ ఏమైనా క్లెయిమ్ చేసుకుంటే ఎస్ అయితే ఎస్ అని పెట్టండి. ఒకవేళ ఎస్ అని పెడితే ఆ డీటెయిల్స్ ఇక్కడ రాయండి, ఏ స్పోర్ట్స్లో, నేషనలా స్టేట్ అనేది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ రిజర్వేషన్ ఇట్లా తీసుకుంటే ఎస్ అయితే ఎస్ పెట్టేసి ఆ సర్టిఫికేట్ను, రెలవెంట్ సర్టిఫికేట్ను ప్రొవైడ్ చేయాలి. ఇక్కడ బోనఫైడ్స్కు సంబంధించి ఫస్ట్ క్లాసు ఏ ఇయర్లో, ఏ డిస్టిక్లో, ఏ జోన్లో, స్టేట్, ఈ విధంగా మొత్తం డీటెయిల్స్ సెవెంత్ క్లాస్ వరకు డీటెయిల్స్ రాయాలి. ఒకవేళ ఇవి లేకపోతే రెసిడెన్స్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. జోను, ఏ జోన్ అనేది ఇక్కడ ఫిలప్ చేయండి. తెలంగాణ కాకుంటే ఇక్కడ ఎంటర్ చేయండి ఏ ఏ స్టేట్ అనేది. ఒకవేళ ఎంప్లాయ్ అయితే ఎన్ఓసి సర్టిఫికేట్కి సంబంధించి డిసిగ్నేషన్ ఏంది, డేట్ ఆఫ్ జాయినింగ్ ఏంది, అడ్రస్ ఆఫ్ the department ఏది, ఈ అదర్ సర్టిఫికేట్స్ ఏమేమి ఉన్నాయో ఇక్కడ రాయండి. ఇక్కడ సిగ్నేచర్ పెట్టేసేయండి. ఇక్కడ డేట్ వేయండి. ఇక్కడ డిక్లరేషన్ ఇచ్చేది ఉంటుంది. ఈ డిక్లరేషన్లో మనం ఫిలప్ చేయాల్సింది అడ్రస్ చేయాలి, మొబైల్ నెంబర్ రాయాలి, ప్లేసు, డేటు, సిగ్నేచర్. ఇక ఇక్కడ నుంచి ఇక్కడ ఒక మొత్తం అఫీషియల్ యూజ్ ఉంటుంది. ఇందులో ఏమైనా డౌట్స్ వస్తే ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడగండి. అన్ని విషయాలు కూడా మళ్ళీ ఒకసారి మాట్లాడుకుందాం. ఈ వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.